విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గ incharge doctor K A Naidu print electronic మీడియాతో మాట్లాడారు. ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో సుప్రీంకోర్టు నిన్న ఇచ్చిన తీర్పు జగన్ రెడ్డి ప్రభుత్వానికి చెంపపెట్టని, ఇప్పటికే చంద్రబాబు సహా ప్రతిపక్ష నాయకులపై అనేక తప్పుడు కేసులు పెట్టి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసిన జగన్మోహన్ రెడ్డి సిగ్గుపడి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఒక్కొక్కరి పట్ల ఒక్కోలా వ్యవహరించడం సరికాదని అన్నారు. జగన్ రెడ్డి పాలనలో మహిళలపై దాడులు నలభై మూడు శాతం పెరిగాయని, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, యువతన రోడ్డున పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో పోల్ కోఆర్డినేటర్ పివి గోపాలరాజు, మాజీ జెడ్పీటీసీ బండారు బాలాజీ, మండల పార్టీ అధ్యక్షులు Attada Lakshmunaidu, cluster incharge Vaikuntham Pradeep Kumar, parliament Telugu యువత అధ్యక్షులు వేమలి చైతన్యబాబు, పార్టీ నాయకులు బంగారు నాయుడు, మన్మథరావు, డివిఆర్ సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
మహిళల మీద అరవై మూడు శాతం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అరవై మూడు శాతం అత్యాచారాలు పెరిగాయి. ఏమిటండి ఈ దారుణం? ఉండే ఐదు కోట్ల మంది ప్రజల్లో అరవై మూడు శాతం మహిళల మీద ఐదు సంవత్సరాల్లో నువ్వు పెంచావనంటే ఏమిటి దారుణం? మహిళల మీద అత్యాచారాలు పెరిగాయి. గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకొని నిరుద్యోగులు భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెంబర్ వన్గా నిలిచింది. ఇంతకన్నా నిరుద్యోగులు ఏ రాష్ట్రంలోనూ లేరే. నువ్వు ఎన్నికల ముందు ఏటా రెండు లక్షలు అని చెప్పి పది లక్షలు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నిరుద్యోగులను మోసం చేసి ఈరోజు భారతదేశంలోనే నెంబర్ వన్ నిరుద్యోగులు ఉండే రాష్ట్రం ఏదనంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకుని వచ్చాం. ఒకవైపు నిరుద్యోగ సమస్య ఉంటే మహిళల మీద అత్యాచారాలు పెరిగితే, రెండో వైపు చూసుకుంటే రైతుల ఆత్మహత్యలు రైతుల ఆత్మహత్యలు చూసుకుంటే ప్రభుత్వం ఎక్కడికక్కడ కప్పుకొని వస్తూ ఉంది తప్పించి ఓపెన్గా మాట్లాడితే కొన్ని వేల మంది రైతులు జగన్మోహన్ రెడ్డిని తీసుకునే నిర్ణయాల వలన ఆత్మహత్యలు కూడా ఈ రాష్ట్రంలో పెరిగాయి. ఇవన్నీ ఒకవైపు ఉంటే రెండో వైపు రాష్ట్రాన్ని పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పుల్లో ముంచాం. మేము మొట్టమొదటి నుంచి కూడా అడుగుతా ఉన్నాం, నువ్వు తీసుకున్న అప్పులు ఎంత, అప్పుల మీద నువ్వు ఖచ్చితంగా వినియోగించిన నిధులు ఎంత, ఎక్కడా కూడా ఒక డెవలప్మెంటల్ యాక్టివిటీస్ లేకుండా ఏమీ లేకుండానే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పుల్లో ముంచావనంటే ఎక్క ఎలాగ సైఫనింగ్ చేసావు?
రెండో వైపు నాసిరకం మందు సీసాలు ఇవ్వడం వల్ల పదుల సంఖ్యలో యువత బలైపోతూ ఉన్నారు. అందుకే.